ప్రియులారా, ప్రార్థింతము. పరిశుద్ధుడా, మీకు వందనాలు. ప్రభువా యొక్క లెంటు దినములు 25వ రోజు ప్రభువా యొక్క ప్రాతకాల ఆరాధన ప్రారంభిస్తూ ఉంటుండగా ఆది నుండి అంతము వరకు కూడా తోడుగా ఉండి నాయన సమస్తము కూడా క్రమముగా మర్యాదగా ఆశీర్వాదకరంగా మీరే జరిగించి మహిమ పొందమని యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
నాయన్న రాగదే ఓ యేసు తండ్రి, నాయన్న రాగదే నా ప్రాణధనమా, నా పట్టు కొమ్మ, నా ముద్దు మూట, నా ముక్తి బాట, నాయన్న రాగదే. నాయన్న సిలువలోని వాయాసపడిన నాటి నీ అంగ్రియుగము నిపుడు నాయాస తీరజూతూ నాయన్న రాగదే ఓ యేసు తండ్రి, నాయన్న రాగదే. ఒక తోట లోపట నాడు నీవు పడిన సకల శ్రమలే చోట నికటమై ఉన్నట్లుగా నీ తూర్పులతో దళంతో నకటాన రాతి గుండె సకలం వైపోవునట్లు నాయన్న రాగదే ఓ యేసు తండ్రి, నాయన్న రాగదే. పరమాశ్చర్యము కాదా ఈలాటి ప్రేమ, ధరణిలోనున్నదా చురుకౌ ముల్లుల పోట్లకుని శిరమోన వంటి నీచపు పురుగు కొరకందించెడు నీ కరుణం దర్శింతు నేడు నాయన్న రాగదే ఓ యేసు తండ్రి నాయన్న రాగదే. ఈ చకమిది కాదు మిగులా తలపోయా ముచ్చట తీరదు అచివచినానా అవతారుడాని ప్రక్క గ్రుచ్చుగాయములోపలనే జోచిని ప్రేమ జూతూ నాయన్న రాగదే ఓ యేసు తండ్రి నాయన్న రాగదే. తల వంచి సిగ్గున నే చేయునేరా ములనెంతో నాలోన పలుమారు నీ గాయముల గెలికి నిన్ శ్రమపరచునా కాదోషములకై ఇప్పుడు విలపించి వేడుకొందు నాయన్న రాగదే ఓ యేసు తండ్రి నాయన్న రాగదే.
ప్రియులారా, ప్రభు పేరిట మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ ఉన్నా. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా మీకు శుభాలు మేము తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు చెల్లిందాం. లెంటు దినాలు 25వ రోజు కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని మనం అందరము కూడా కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి మత్తయి సువార్త 27వ అధ్యాయము, మత్తయి సువార్త 27వ అధ్యాయం 31వ వచనాన్ని కలిసి చదువుకుందాం. 31వ వచనము, ఆయనను అపహసించినటువంటి తరువాత ఆయన మీద ఉన్న ఆ అంగీని తీసివేసి ఆయన వస్త్రములు ఆయనకు తొడిగించి సిలువ వేయుటకు ఆయనను తీసుకుని పోయేరి. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, ఈ దినము మనకు ఇవ్వబడినటువంటి వాక్యాంశము అవహేళన. చెబుతారా? అవహేళన. ఈ మాటకు మోకరి అని ఇంగ్లీష్ పదాన్ని వాడుతున్నారు. అవహేళన అనే పదానికి మోకరి. మరికొన్ని ఇంగ్లీష్ పదాలు మనం చెప్పుకుంటూ ఉన్నప్పుడు డిస్రెస్పెక్ట్, అలాగనే డెరిషన్, రిడిక్యూల్, ఇలాగన చాలా మాటలు ఉన్నాయి అవహేళన అనే మాటకు. తెలుగులో ఉన్నటువంటి మాటలు మనం కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు ఎగతాళి, పరిహాసము, వెక్కిరింపు, అపహాస్యం, ఇలాగా చాలా మాటలు తెలుగులో కూడా మనకు చెప్పబడుతూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ఉదయకాలపు ఆరాధనలో దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభువారిని ఇక్కడ కూడినటువంటి వ్యక్తులు ఎవరు అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు మత్తయి సువార్త 27వ అధ్యాయం 27వ వచనములో, అప్పుడు అధిపతి యొక్క సైనికులు యేసును అధికార మందిరములోనికి తీసుకుని పోయి ఆయన యొద్ద సైనికులు అందరినీ సమకూర్చిరి. కాబట్టి ఈ వాక్య భాగములో మనం చదువుకున్నటువంటి రీతిలో అధిపతి యొక్క సైనికులు యేసుక్రీస్తు ప్రభు యొక్క మరి అధికార మందిరంలోనికి వాళ్ళు తీసుకుని పోయి ఆయన యొద్ద సైనికులు వారందరినీ కూడా సమకూర్చి వారు అవహేళన చేస్తున్నారు అనే మాటలు ఇక్కడ వ్రాయబడ్డాయి. అంటే మానవ మాతృలు దేవునిని అవహేళన చేస్తున్నారు, అపహాస్యము చేస్తున్నారు, ఎగతాళి చేస్తూ ఉన్నారు. కొన్ని చోట్ల మనం చూస్తూ ఉంటున్నప్పుడు కొంతమంది వారి యొక్క పని ఏమిటి అని ఆలోచన చేస్తే ఎదుటి వ్యక్తులని వెక్కిరిస్తూ ఉంటారు, సిగ్గుపరుస్తూ ఉంటారు.
ఇప్పుడు ఈ సందర్భంలో ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు, సైనికులు, అధిపతులు యేసు ప్రభు వారిని అపహసించుచూ ఉన్నటువంటి వాక్యాన్ని మనం కలిసి ధ్యానం చేసుకుంటున్నాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుని ఏ విధంగా ఎగతాళి చేస్తున్నారు, ఏ విధంగా అవమానపరుస్తున్నారు, ఏ విధంగా అపహాస్యము చేస్తూ ఉన్నారు. మనము ఈవేళ ఇవ్వబడినటువంటి వాక్య భాగంలో మనము ఈ మాటలు మనము మత్తయి సువార్త 27వ అధ్యాయము ఈ 28వ వచనము నుంచి మనం చూస్తూ ఉంటున్నప్పుడు, వారు ఆయన వస్త్రములు అనగా అక్కడ ఉన్నటువంటి వారు, ఏర్పాటు చేయబడిన వారు యేసుక్రీస్తు ప్రభు ధరించినటువంటి వస్త్రములనటండి తీసివేసి ఆయనకు ఎర్రటి అంగీని వారు తొడిగించిరి అని దేవుని వాక్యం. 29వ వచనములో ముండ్ల కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలో ఉంచి ఆయన ఎదుట మోకాళ్ళుని, యూదుల రాజా నీకు శుభమని ఆయన అపహసించి ఆయన మీద ఉమ్మివేసి ఆ రెల్లును తీసుకొని దానితో ఆయన తల మీద కొట్టిరి. ఆయనను అపహసించిన తరువాత ఆయన మీద ఉన్న ఆ అంగీని తీసివేసి ఆయన వస్త్రములు ఆయనకు తొడిగించి సిలువ వేయుటకు ఆయనను తీసుకుని పోయిరి. ప్రియులారా, ఈవేళ అంశము అవహేళన. ఈ మాటలు అర్థం కావటానికి ఇవ్వబడిన టెక్స్ట్ మరి ఒకసారి మనం కలిసి చదువుకున్నాం. మానవుడు తన జీవిత విధానం ఏమిటి అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు అనీతిమంతుడు, పాపి, అటువంటి అనీతిమంతుడు, అటువంటి పాపి అయినటువంటి మానవుడు నీతిమంతుడైన దేవుని కుమారుని అపహసించటం అనేది ఎంత హాస్యాస్పదమో మనం ఒకసారి ఆలోచన చేద్దాం. అసలు యేసుక్రీస్తు ప్రభు ఎవరో వారు ఎరిగి ఉన్న వ్యక్తులా, ఎరగనటువంటి వ్యక్తులా? ఎరిగి ఎరగనట్లు నటిస్తా ఉన్నారా, లేక తెలియక తప్పు చేస్తా ఉన్నారా?
ఈ భాగములో మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఆయన వస్త్రములు తీసివేసి ఎర్రని అంగి తొడిగించి ముళ్ళ కిరీటాన్ని ఎందుకు పెట్టారంటే, ఈయన యేసుక్రీస్తు ప్రభు రాజుగా గుర్తించి రాజుకి రాజ్య మకుటము ఉండాలని గుర్తించినటువంటి వ్యక్తులు ఆ రాజ్య మకుటానికి బదులుగా వెక్కిరింపుగా ముళ్ళ కిరీటాన్ని చేసి రాజు చేతిలో రాజదండం ఉంటుందని గుర్తించినటువంటి వ్యక్తులు రాజదండానికి బదులుగా వారు రెల్లు కర్రను ఉంచి ఆయన ఎదుట మోకరిల్లి యేసుక్రీస్తు ప్రభువుని వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు అని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు, ప్రియమైన దేవుని బిడ్డలారా, యూదులు రాజా నీకు శుభమని చెప్పి అపహసిస్తూ ఆయన మీద ఉమ్మి వేసి ఆ రెల్లును తీసుకుని దానితో ఆయన తల మీద కొట్టి అపహసించుచూ ఉన్నారు అనే భయంకరమైనటువంటి మాటలు. ఏమండి, వీరి యొక్క మానవత్వమా రాక్షసత్వమా? ఒకసారి చిన్న ప్రశ్న మనం వేసుకోవాలి. దేవుని యొక్క వాక్యము రాయబడినటువంటి మాటలు జ్ఞాపకం చేస్తే ఇక్కడ దేవుని యొక్క గ్రంథములో అపోస్తుల కార్యములు 28వ అధ్యాయములో 28వ వచనములో అందరము గమనించాలి. వీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురు గాని కాననే కానరాని ఈ ప్రజల యొద్దకు వెళ్ళి చెప్పుము. 27వ వచనం, ఈ ప్రజలు కన్నులారా చూచి చెవులారా విని మనస్సారా గ్రహించి నా వైపు తిరిగి నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వి ఉన్నది. వారు చెవులతో మందముగా విని కన్నులు మూసుకుని ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు వివరించవలసిన అవసరత లేదు. ఈ పరిశుద్ధ గ్రంథములో చదవబడినటువంటి మాటలు ప్రతి మాట ఈ వ్యక్తులకు ఆపాదించగలిగినటువంటి మాటలు, సత్యాలు. వారి యొక్క హృదయం క్రొవ్వి ఉన్నది. వింటూ ఉన్నారు కానీ వినబడటం లేదు, చూస్తా ఉన్నారు కానీ కనబడటం లేనటువంటి అంధత్వము, చెవిటితనము వారికి వచ్చి ఏదో క్రొత్తగా యేసు ప్రభుని వీరే రాజుగా చిత్రీకరించినట్లు ఊహించుకొని యేసుక్రీస్తు ప్రభుని ఇట్టి రీతిగా అపహాస్యం చేస్తూ ఉన్నారు. కానీ వారి మనోనేత్రాలు తెరవబడి ఒక్కసారి పరిశుద్ధ లేఖనాలు పరీక్షించినప్పుడు యేసు ఎవరో క్లుప్తంగా ఇక్కడ మనం తెలుసుకుంటూ ఉన్నాం ప్రియులారా. మత్తయి సువార్త 2వ అధ్యాయం 1వ వచనములో, రాజైన హేరోదు దినముల యందు యూదా దేశపు బెత్లెహేములో యేసు ప్రభు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, 2వ అధ్యాయం 2వ వచనంలో వారు అడుగుతున్నారు, యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడ? తూర్పు దేశపు జ్ఞానులు వచ్చి వారు ప్రశ్నిస్తున్నారండి. తూర్పు దేశపు జ్ఞానులు, జ్ఞానము కలిగిన ఖగోళ శాస్త్రజ్ఞులు వచ్చి, నక్షత్ర జ్ఞానము తెలిసిన వ్యక్తులు వచ్చి, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడా? కాబట్టి ఇక్కడ అధిపతులు, సైనికులు యేసు ప్రభువుని రాజుగా పరిహాసము చేయవలసిన అవసరత లేదు. ఆయన ముమ్మాటికి రాజు, యూదులకు రాజు, రాజులకు రాజు. అందుకనే యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనములో ఆయన యొక్క రాజ్యము పరలోక రాజ్యము కాబట్టి ఆయన బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడిందని ఎప్పుడో 750 సంవత్సరాల పూర్వం ప్రవచించారు కదా. జకరియా గ్రంథములో 9వ అధ్యాయంలో 9వ వచనములో, సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లసించుడి, నీ రాజు నీతిపరుడు, రక్షణ గలవాడు, దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. ప్రవచనాలు ఏమైపోయాయి? వీరే జ్ఞానము కలిగిన వారు అనుకుంటున్నారా? ప్రభుని హింసించటానికి వీరే రాజు అని మోకరిల్లి వెక్కిరింపుగా నమస్కరించటానికి సిద్ధపడుతున్నారా? అది ఆలోచన చేస్తే వారికే అవమానకరమైనటువంటి సంగతి. ఆయన ముమ్మాటికి రాజే, రాజులకు రాజే, యూదులకు రాజే. ప్రియమైన దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త 21వ అధ్యాయం 5వ వచనములో యేసుక్రీస్తు ప్రభు ఆయన యెరూషలేం జయప్రవేశం చేస్తూ ఉంటున్నప్పుడు భారవాహకపు పశువు పిల్లను ఆయన ఎక్కి, ఇదిగో నీ రాజు. మత్తయి సువార్త 21వ అధ్యాయం 9వ వచనములో ఈ సాత్వికుడైన రాజు అట దావీదు కుమారునికి జయము, ప్రభువు పేరట వచ్చేవాడు స్తుతింపబడునుగాక అని అక్కడ జయ జయ నాదాలు ఆ సమూహాలు చేస్తున్నటువంటి సందర్భాన్ని జ్ఞాపకం చేస్తున్నాయి. చివరిగా మత్తయి సువార్త 27వ అధ్యాయం 11వ వచనంలో చూస్తే, అధిపతి యూదుల రాజువు నీవేనా అని తీర్పులో ప్రశ్నిస్తా ఉన్నప్పుడు ప్రభు ఒక చిన్న జవాబు చెప్తాడు, నీవు అన్నట్టే. అనగా ఆయన యూదులకు రాజే.
ఈ అపహాసకులు అపహాస్యము చేయటానికి, హేళన చేయటానికి వెక్కిరింపుగా అన్నప్పటికీ ఆ వెక్కిరింపు వాళ్ళకే తప్ప ప్రభువుకి మాత్రము కాదు అనే మాటలు. అటువంటి వ్యక్తులు నీచాతి నీచమైనటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి కార్యాలు, ఆయన వస్త్రములు తీసివేసి ఎర్రని అంగి, తలకు ముళ్ళ కిరీటం, చేతికి రెల్లు కర్ర, ఆ రెల్లు కర్రతో ఆయన కొట్టటం, ఆయన ముక్కు మీద ఉమ్మివేయటం, మోకాళ్ళుని ఆయనకు నమస్కరించటం, యూదుల రాజా శుభమని చెప్పటం, ఈ విధంగా అపహసించటం అనేది నిజంగా యేసు ప్రభువుని అపహసించటం కాదు, కానీ వారి అవివేకము ద్వారా వారే అపహాస్యము చేయబడుచున్నారనే మాటలు ఈ ఉదయకాలములో వాక్యము ద్వారా నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నా. కాబట్టి అపహాస్యకులు అయినటువంటి వారు కూడా తప్పు తెలిసి ప్రభు దగ్గరికి తిరిగి వచ్చి క్షమాపణ వేడగలిగితే రాజులకు రాజు అయ్యున్న యేసు ప్రభు ఆయన క్షమించే దేవుడుగా ఉన్నాడు. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ మన అందరిపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థింతము. మహోన్నతుడా, పరిశుద్ధుడా, దేవా, విత్తబడిన వాక్యానుసారముగా జీవించటం మాకు నేర్పించండి ప్రభువా. ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో రక్షణ లేని వారికి రక్షణ కలుగు చేయండి. వివాహ వ్యవస్థలో ప్రవేశించే వారికి నాయన తోడుగా ఉండండి. సంతానము కొరకు ప్రార్థిస్తున్న కుటుంబాలు సత్సంతానం కలుగు చేయండి. గర్భిణీ స్త్రీలు సుఖప్రసవం కలుగు చేయండి. అయినా ప్రియులు సత్యం గారు చెదలవాడ వారి బలహీనతలో వారిని దర్శించి బలపరచండి. అలాగే గుండె బలహీనతగా ఉన్నటువంటి బిడ్డలను దర్శించి బలపరిచి స్వస్థపరచండి ప్రభువా. ఇదిగో యాక్సిడెంట్ అయినటువంటి బిడ్డలు ఆపరేషన్ అయి నాయనా వారు కోలుకుంటూ ఉన్నారు, నీకు వందనాలు. పరిపూర్ణమైన స్వస్థత వారికి కలుగు చేయండి. ఇంకా హాస్పిటల్స్లో చికిత్స పొందుతున్నటువంటి వారిని కూడా దర్శించండి. అలాగే ఇన్ఫెక్షన్స్తో ఉన్నటువంటి బిడ్డల కొరకు కూడా ప్రార్థన చేస్తున్నా. దేవా, నీ సన్నిధిలో మొరపెట్టుచున్న ప్రతి బిడ్డలకు కూడా నాయనా మీరే తండ్రి నాయనా వారి ప్రార్థన తగిన ప్రత్యుత్తరం కలుగు చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నా. దేవా, ఎండల యొక్క తీవ్రతను దూరపరచండి, అపవాది క్రియలు లయపరచండి.
ఈ లెంటు దినములు అన్నీ కూడా నాయనా నీ కృపాక్షేమములే తండ్రి మా అందరి వెంట రాగలుగునట్లు కృప చేయమని ప్రార్థన చేస్తూ యేసు ప్రభు దివ్య నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారము నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.